పట్టభద్రుల ఎమ్మెల్సీ బరిలో ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. నరేందర్ రెడ్డి జగిత్యాల బిడ్డ చిన్నగా మొదలైన ప్రస్థానం ముప్పై నాలుగేళ్లుగా సక్సెస్ఫుల్గా కొనసాగుతుందని, రాజకీయాలకు అతీతంగా విద్యా వ్యవస్థను నడుపుతున్నారని అన్నారు. జీవన్ రెడ్డి పోటీలో ఉండను అని నాతో చెప్పారని అన్న ఆయన, ఉత్తర తెలంగాణకు గర్వకారణంగా ఇవాళ విద్యా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఉన్నాయన్నారు. కేజీ నుండి పీజీ వరకు పూర్తి స్థాయిలో అవగాహన ఉందని చెప్తూ విద్యార్థుల పేరెంట్స్ శ్రేయోభిలాషుల సూచనల మేరకు పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేయాలనే ఆలోచన ఉందని స్పష్టం చేశారు. శాసన మండలిలో నా వాయిస్ వినిపిస్తా, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎన్రోల్మెంట్ స్టార్ట్ చేస్తానన్నారు. ఇప్పటికే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆశీస్సులు తీసుకున్నానని, ఏ పార్టీతో ప్రస్తుతం సంబంధం లేకుండా ఉన్నానని, అవసరమైతే ఇండిపెండెంట్గా ఆయన పోటీలో ఉంటానని, మూడు తరాల జనరేషన్తో సత్సంబాలు కలిగి ఉన్నాయన్నారు. రెండు రంగాల్లో డ్యూయల్ రోల్ పోషిస్తున్న సక్సెస్ అవుతా మీ అందరి ఆశీస్సులు కావాలని వారు కోరారు.
మరి అందరి పిల్లలతోటి, అందరి తల్లిదండ్రులతోటి, సమాజంలో ఉన్న అందరితో, సమాజానికి ముడిపడుతున్న అందరితో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ మరి నా జర్నీని కొనసాగించాను. మరి రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్లో చేరి అప్పుడు ఒక టికెట్ కూడా కరీంనగర్ అసెంబ్లీ ఎక్స్పెక్ట్ చేశాం. అప్పుడున్న పరిస్థితుల్లో అది కాలేకపోయింది. తర్వాత నేను మళ్ళీ నా పనిలో నేను పూర్తిగా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలతో మంచిగా ఉంటూ పూర్తిగా ఇన్స్టిట్యూట్స్ పైన ఫోకస్ చేస్తూ ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు సుమారుగా మళ్ళీ ఒక ఇరవై వ్యవస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. కంప్లీట్గా ప్రొఫెషనల్గా ఉండే వ్యవస్థల్ని మనం కాన్సన్ట్రేట్ చేస్తూ ఐఐటి కోచింగ్ కానీ, నీట్ కోచింగ్ కానీ, స్కూల్స్లో మంచి ఫౌండేషన్ విద్యను అందిస్తూ చాలా చక్కగా మన ఉత్తర తెలంగాణకి గర్వకారణంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు మనం తీసుకెళ్తున్నాం. మరి స్కూల్స్ పట్ల జూనియర్ కాలేజెస్, మాకు ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ ఉంది కరీంనగర్లో, అట్లాగే పీజీ కాలేజ్ కూడా ఉన్నాయి, ఎంఎస్సి మ్యాథ్స్ అండ్ కెమిస్ట్రీ. మొట్టమొదట నేను స్టార్ట్ చేసింది పీజీ కాలేజ్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్టార్ట్ చేశాను ఎంఎస్సి మ్యాథ్స్. అంటే నాది మ్యాథ్స్ సబ్జెక్ట్ కాబట్టి నేను ఒక్కనే చెప్పుకోవచ్చు నాలుగు సబ్జెక్టులు లెక్చర్ లేకుండా అని ఒక కాలేజ్ స్టార్ట్ చేశాను. సో ఈ ప్రకారంగా ఎడ్యుకేషన్లో కేజీ నుంచి పీజీ వరకు అన్నింటితోటి ఈవెన్ బేస్ నుంచి కూడా నాకు పరిపూర్ణమైన అవగాహన ఉంది. తర్వాత గవర్నమెంట్ వింగ్లో ఉన్న డిఈఓ ఆఫీసెస్ రిలేటెడ్ కావచ్చు, డిఐఓ ఆఫీస్ రిలేటెడ్ కావచ్చు, యూనివర్సిటీలకు రిలేటెడ్ కావచ్చు, వారి ఉద్యోగుల పట్ల కానీ ఆ అకాడమిక్స్ పట్ల కానీ పరిపూర్ణమైన అనుభవంతో మనం ఉన్నాం. సో ఎందుకు మరి మనం ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీలో వెళ్ళకూడదు? శాసన మండలిలో ఒక చదువుకున్న వాళ్ళు మనలాంటి వాళ్ళు ఉంటే ఈ తెలంగాణ విద్యారంగాన్ని ఇంకా మనం దేశంలోనే అగ్రగామిగా చేసే దిశగా ప్రభుత్వంతో మనం ఎందుకు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి ఒక ఆలోచనతో మా పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషుల సలహాల మేరకు మరి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీలో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాను. దానికి ముందుగా జీవన్ రెడ్డి గారి సలహాలు కూడా తీసుకున్నాము. ఎందుకంటే మరి వారు మళ్ళీ లైన్లో ఉంటారు, ఎందుకంటే గురువు లాంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, మాకు మంచి సంబంధాలు ఉన్నవాళ్ళు. సో తమ్మి నేనైతే లైన్లో ఉండను, ఆల్ the best అని చెప్పి ఉన్నారు. సో దాన్ని ఆసరిగా తీసుకొని మరి ముందుకు వెళ్ళడం జరిగింది. తప్పకుండా మరి అవకాశం ఇస్తే నిరుద్యోగుల పట్ల, ఉద్యోగుల పట్ల, తర్వాత విద్యారంగం ప్రైవేటు గవర్నమెంట్ అన్న తేడా లేకుండా ఇంకా ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి మనం తప్పకుండా దాని పట్ల మరి శాసన మండలిలో మనం నా వాయిస్ను వినిపిస్తూ మరి ఎంతో అనుభవం ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నదాన్ని ఉపయోగించి తప్పకుండా మరి దీంట్లో ఈ రంగంలో నేను న్యాయం చేయగలను. చాలా విగరస్ గా స్టార్ట్ చేశాం. మాకున్న పూర్వ విద్యార్థులు, విద్యార్థులు తల్లిదండ్రులు ఎక్కడ మీటింగ్ వెళ్ళినా నేను సగం మంది సార్ నేను మీ స్టూడెంట్ నన్ను వాళ్ళు ఉన్నారు, లేదా మేము మీకు పూర్తి మద్దతు ఇస్తాం రండి అని చెప్పేసి. సో ప్రస్తుతానికి ఏ పార్టీకి మనం లేకుండా, ఎందుకంటే పార్టీస్ అన్ని కూడా అంత ఈజీగా ఇప్పుడేం వాళ్ళు స్పష్టంగా చెప్పరు, మనం దాన్నే నమ్ముకొని ఉండే ఆలోచనలో కూడా నేను లేను. ఏది లేకపోయినా ఇండిపెండెంట్ గా అయినా పర్వాలేదు, ఖచ్చితంగా ఈసారి పోటీ చేయాలి, గెలిచి తీరాలి. మరి ఈ తెలంగాణ విద్యారంగం పట్ల పూర్తి అవగాహన ఉన్న నేను రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆశతోటి రావడం జరిగింది. మరి జగిత్యాల జిల్లా వాసిన నేను ఫస్ట్ ప్రెస్ మీట్ నేను ఇక్కడ పెడుతున్నాను. కరీంనగర్ లో కూడా ఇంతవరకు నేను అక్కడ ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇక్కడే ఎందుకంటే జస్ట్ నా పోటీనగర్ జిల్లా జగిత్యాల కాబట్టి ఇక్కడ నుంచే మొదలు పెట్టాలి అని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత మా జూనియర్ కళాశాల యాజమాన్యాలు, డిగ్రీ కళాశాల యాజమాన్యాలు, తర్వాత నేను కలిసే మీతోటి, అంటే పూర్తిగా నేను మనని ఒక కుటుంబం లాగా భావిస్తున్నాను. ఒక ప్రెస్ మీడియా అన్న భావన కాకుండా నా కుటుంబ సభ్యుల్లాగా మరి మిమ్మల్ని భావిస్తూ ఈరోజు మీతో ఈ విషయాన్ని పంచుకుందాము. తర్వాత మీ యొక్క సూచనలు సలహాలతో ఇంకా ముందుకు వెళ్దాము. ఎలా అయితే మా విద్యా సంస్థలకు మరి ఎన్ని సంవత్సరాలు మీరు సపోర్ట్ చేస్తున్నారో నేను చూస్తున్నాను కదా, ప్రతి సంవత్సరం మేము ఎన్ని యాక్టివిటీ చేసినా కూడా అల్ఫోర్స్ పట్ల అందరి సానుకూలంగా ఉంటూ మంచి సపోర్ట్ అందించారు. మరి నేను రాజకీయ రంగంలో అడుగు పెడుతున్న నాకు మీ యొక్క విషెస్ కూడా ఉండాలని కోరుకుంటూ, మీ యొక్క సంపూర్ణ సహకారం ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, మరి తప్పకుండా ఇక్కడ నుంచి మరొక విద్యా కుసుమం రాజకీయ రంగంలో తప్పకుండా ఒక ఫ్యూచర్ జనరేషన్కి ఉపయోగపడే విధంగా, ఓకే మనం ఒక అవుట్డేటెడ్ వల్ల కాకుండా నాకున్న సంబంధాలు ఎలాంటిదంటే, నేను ఒక కేజీ పిల్లవాడు, నర్సరీ పిల్లవాడు కూడా స్కూల్కి వెళ్తే నా దగ్గరికి సార్ హమారి ఉంటాడు. అలాగే మా స్టూడెంట్ వాళ్ళ తాత కూడా ఏ నరేందర్ రెడ్డి అని చెప్పేసి వస్తుంటాడు. అంటే ఒక మూడు తరాల జనరేషన్లతోటి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్న వాళ్ళు. నన్ను ఎవరు కూడా సీనియర్ అని చెప్పారు, జూనియర్ అని చెప్పారు, అర్థం కాదు. నేను సార్ వయసు ఏంటి తెలియకుండా నేను మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి ఒక మూడు తరాల వారికి కూడా ఎస్ మా సార్ ఉన్న విధంగా నేను మెయింటైన్ చేస్తున్నాను. తప్పకుండా వాళ్ళందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు నేను పాల్పంచుకుంటూ ఒక మంచి రాజకీయవేత్తగా మరి ఎదగాలని చెప్పేసి ఇటు విద్యా వ్యవస్థను కాపాడుకుంటూ అటు రాజకీయాన్ని కూడా మనం ఒక కొత్త ఒరవడితో ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నాను. రాజకీయంలో అడుగు పెడుతున్నాము అన్నప్పుడు అయ్యో మరి విద్యా వ్యవస్థలు వదిలిపెడతారు అంటే అలాంటిది ఏం లేదు. ఇప్పటి వరకు ఎన్ని వ్యవస్థలు పెట్టినా ముందు ఉన్నది వెనుక ఉన్నది ఎక్కడ సార్ ఇంజస్టిస్ అనేది నేను చూపించలేదు. ఎక్కడ పేరెంట్ గా ఫీల్ రాకుండా మెయింటైన్ చేస్తున్నాను. కాలేజ్ పెట్టిన తర్వాత స్కూల్లో అడుగు పెట్టినప్పుడు చాలా మంది అనుకున్నారు సార్ స్కూల్ పెడుతున్నాడు దృష్టి అంతా ఇంకా కాలేజ్ నడవవు అన్నారు. బట్ ఎక్కడ మనం అలాంటి పొరపాటు రానివ్వలేదు. డిగ్రీ కాలేజ్ పెట్టినప్పుడు కూడా ఒకటి ఆశించారు, రానివ్వలేదు. వ్యవస్థలు బాగా పెడుతున్నాడు సార్ క్వాలిటీ తగ్గుద్దేమో అనుకున్నారు, నేను ఇవ్వలేదు. నా హార్డ్ వర్క్ పెంచాను. మార్నింగ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేస్తున్నాను, ఇంకా నైట్ వరకు వర్క్ చేస్తున్నాను. కార్లో పోతుంటూనే తింటున్నాను, కార్లో పోతుంటూనే గైడెన్స్ ఇస్తున్నాను ప్రిన్సిపాల్కి. నా హార్డ్ వర్క్ పెరిగింది. సో ఇప్పుడు కూడా రాజకీయ అరంగేట్రం చేసినా కూడా వ్యవస్థలో ఎక్కడ కూడా మరి మన పట్టు సడలించకుండా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఒక రికార్డు సృష్టించాలి. Yes, he is managing both. ఎలా చేస్తున్నా కూడా రెండింటిలో కూడా రోల్ మోడల్ గా ఉన్నాడు. ఎడ్యుకేషన్ లో రోల్ మోడల్ గా ఉన్నారు. అట్లాగే రాజకీయంగా కూడా అందరికీ అందుబాటులో ఉంటూ మరి మార్నింగ్ టు ఈవినింగ్ అందరి సమస్యలను మరి సామరస్యంగా వింటూ వాటి సాల్వింగ్ దృష్ట్యా తప్పకుండా నేను చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. మరి జగిత్యాల ముద్దు బిడ్డగా మీరందరూ కూడా నన్ను ఆదరించి రాబోయే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మీ సంపూర్ణ సహకారంతో జెండా ఎగరేయడానికి రెడీగా ఉన్నాను. మీ యొక్క సంపూర్ణ సహకారం కొరకు నేను ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ కూడా మరి మీ యొక్క మద్దతు ఇస్తారని ఆశాభావంతో ముగిస్తున్నాను. Thank you.
వేరే టికెట్, పార్టీ టికెట్ గురించి ఇండిపెండెంట్.
చేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా నేను బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ముగ్గురితో నేను బ్యాలెన్స్ గా మెయింటైన్ చేసి ఉన్నాను. ఇప్పుడు కూడా అదే రకంగా మెయింటైన్ చేస్తున్నాను. నేనైతే ప్రస్తుతానికి మనం అందరికీ అప్పీల్ పెట్టుకున్నాం. సో మన అవసరం ఎవరు బాగుంది అని ఆదరిస్తే అటువైపు మొగ్గు చూపడానికి నేనైతే రెడీగా ఉన్నాను. నేను జనరల్లీ డిగ్రీ చేసినప్పుడు, బీఎస్సీ చేసినప్పుడు ముగ్గురు లెక్చరర్లు, మ్యాథ్స్ లెక్చర్లు, ఫిజిక్స్ లెక్చర్లు, కెమిస్ట్రీ లెక్చర్లు. మ్యాథ్స్ లెక్చరర్స్ అనుకునేది ఈ కాలేజీలో ఎంఎస్సీ సీట్ కొడితే వీడు ఒక్కడైతే ఖచ్చితంగా కొడతాడు. ఫిజిక్స్ లెక్చర్ కూడా అనుకునేది ఎస్ మన ఫిజిక్స్ లో సీట్ కొడితే ఈయన ఒక్కడే కొడతాడు అని చెప్పేసి. కెమిస్ట్రీ లెక్చర్ కూడా అనుకునేది. మూడు సబ్జెక్టులను బ్యాలెన్స్ చేస్తూ ఎట్లా చదువుకున్నాను. ప్రస్తుతానికి మూడు పార్టీలతో కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాను. రాబోయే రోజుల్లో మరి ఎలా ఉంటుంది చూద్దాం. సో అది కాలేకపోయినా ఇండిపెండెంట్ గా చేయడానికి కూడా రెడీగానే అవుతున్నాను. మరి మూడు పార్టీలో ఎవరు ఎలా ఉంటుంది ఏంది మనం ప్రస్తుతానికి చెప్పలేదు. నేను కూడా దాని మీద దృష్టి పెట్టకుండా ఎన్రోల్మెంట్ పైన నేను దృష్టి పెట్టాను. ఒక రెండు లక్షల ఎన్రోల్మెంట్ మనం ఈ నెలాఖరులో చేసుకుంటే ఆన్లైన్ మనకు మంత్ ఎండ్ లో స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ స్టార్ట్ కాకముందుకే ఒక రెండు లక్షల ఎన్రోల్మెంట్ మనం చేసుకుని ఉంటే తప్పకుండా ఎవరైనా కూడా మనం పిలుస్తుంటారు. ఇంకా మనం అక్కడ తిరిగి ఆ సమయం కంటే ఎన్రోల్మెంట్ లో సమయం పెడితే బాగుంటుంది అన్న దిశగా నేను నా ప్లానింగ్ లో ఉన్నాను. చూద్దాం ఫ్యూచర్ ఇండికేషన్ ఎలా ఉంటుంది అనేది మనం ఏం చెప్పాం. అంటే గతంలో కూడా నేను మా రాష్ట్ర ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘం రాష్ట్ర సెక్రటరీగా రెండు సంవత్సరాలు, రాష్ట్ర అధ్యక్షుడిగా నాలుగు సంవత్సరాలు చేశాను.
ఇప్పుడు చాలా కాంపిటీషన్లో నల్గొండ డామినేషన్ ఉన్న రోజుల్లో ఎందుకు ఊరికి నేను నల్గొండ వాళ్ళు ప్రెసిడెంట్ కావాలి, మా కరీంనగర్ లేరు అసలు చేతనైన వాళ్ళు అని కొట్లాడి తెచ్చుకొని అక్కడ ఇంటర్మీడియట్ బోర్డులో గెలిచిన తర్వాత నాలుగు సంవత్సరాలు మన సత్తా ఏంది చూపించాను. ఇంటర్లో చాలా పరివర్తనలు నేను తీసుకొచ్చాను. అంటే మా అప్పుడు మా యాజమాన్యాలకి ఫైర్ ఎన్ఓసి ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని కొట్లాడి ఫిఫ్టీన్ మీటర్స్ బిలో బిల్డింగ్స్ కి ఫైర్ ఎన్ఓసి అవసరం లేదు. మా జూనియర్ కాలేజ్ అందరూ జీ ప్లస్ త్రీ బిల్డింగ్ వరకు ఫైర్ ఎన్ఓసి లేకుండా ఉంది. అట్లాగే మా అఫిలియేషన్ లో కూడా చాలా మార్పులు తేవడానికి అప్పుడు నేను మనం సహకరించాం board of secretary. Online system intermediate affiliation రెండు రోజుల్లో అఫిలియేషన్ వస్తుంది, ఎక్కడ హార్డ్ కాపీ లేకుండా. అదే స్కూల్ యూనివర్సిటీస్ అట్లా లేవు. అంటే అడుగు పెట్టగానే అక్కడ చాలా మార్పులకు మనం నాంది పలికి ఇంటర్మీడియట్ లో చాలా సిస్టమేటిక్ తీసుకొచ్చాం. సో అట్లాగే తప్పకుండా మరి స్కూల్స్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అట్లాగే గవర్నమెంట్ వాళ్ళతో కూడా నేను సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి మరి ముఖ్యంగా ఉద్యోగుల డిఏలు కావచ్చు పెండింగ్ ఉన్న వాటికి, అట్లాగే గవర్నమెంట్ స్కూల్స్ అండ్ కాలేజెస్ లో ఫెసిలిటీస్. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ లో మనం మధ్యాహ్న భోజనం ఉంది, బాగా నడుస్తున్నది. గవర్నమెంట్ కాలేజెస్ లో కూడా మనం ఎందుకు చేయకూడదు? దాంతో మనం గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ స్ట్రెంత్ ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అట్లాగే ఇంకా కొంచెం అక్కడ నిధులు పెంచే విషయంలో కూడా గవర్నమెంట్ కాలేజెస్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఇంకా నిధులు పెరగాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాల్సిన అవసరం. స్కూల్స్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచారు, స్మార్ట్ క్లాసెస్ విషయంలో కానీ మంచి ఫర్నిచర్ ఇవ్వడంలో కానీ అది బేసిక్ గా జరిగింది. But junior colleges, degree college విషయంలో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో కూడా మనం చాలా వెనుకబడి ఉన్నాం. ఈవెన్ స్టాఫ్ పట్ల కూడా ఇంకా చాలా ల్యాప్సెస్ అక్కడ ఉన్నాయి. తప్పకుండా వాటి పట్ల మరి చేస్తాను. అట్లాగే మరి ఉద్యోగాలు కల్పించడం విషయంలో కూడా మనం చూస్తూనే ఉన్నాం, చాలా రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి, చాలా ఖాళీలు కూడా ఉన్నాయి. మరి నోటిఫికేషన్ తీసుకుని రప్పించే విధంగా ప్రభుత్వానికి మనం ఒత్తిడి తీసుకురావడం, తప్పకుండా మోర్ ఎంప్లాయ్మెంట్ ని క్రియేట్ చేయడం. వాస్తవానికి నేను రాజకీయంలో లేలేకపోయినా కూడా మనం వ్యవస్థను ఎన్ని చేస్తూ ఇవాళ నేను నాలుగు వందల మంది, నాలుగు వేల మంది టీచింగ్, ఒక రెండు వేల మంది నాన్ టీచింగ్, ఒక ఆరు వేల మంది, ఇంకా ఇండైరెక్ట్ గా ఒక పది వేల మంది, అంటే సుమారుగా ఒక పదిహేను వేల మందికి ఒక ఉపాధిని కల్పిస్తుంది ఇవాళ ఆల్ఫోర్స్. ఫిఫ్టీన్ థౌసండ్ మెంబర్స్ కి ఉపాధి అనేది అంత చిన్న విషయం కాదు. బట్ తప్పకుండా నాకు నమ్మకం ఉంది, మరి ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపరచడంలో నాకంటూ ప్లానింగ్ డెఫినెట్లీ నేను అట్లా ఏమీ అనుకోవట్లేదు.
సపక్షమా విపక్షమా?
అయితే ఆల్మోస్ట్ ఆల్ మనం క్యాంపెయినింగ్ సీరియస్ గా నేను స్టార్ట్ చేస్తున్నాను. I'm taking inputs, వాళ్ళతో మాట్లాడుతూ కూడా నరేందర్ రెడ్డి ఇండివిజువల్ గా ఉంటే ఎలా ఉంటుంది, నరేందర్ రెడ్డి ఒక పార్టీగా ఉంటే ఎలా ఉంటుంది అనే ఇన్పుట్స్ కూడా నేను ఎక్కడ వెళ్తే అక్కడ తీసుకోవడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం ఒక నిర్ణయం, ఎందుకంటే మార్చ్ లో మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు మనకు జీవన్ రెడ్డి గారు ఇంకా ఉన్నారు, ఆరు నెలలు సమయం ఉంది. నోటిఫికేషన్ రావడానికి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఇంకో రెండు నెలల తర్వాత మనం తప్పకుండా ఒక కన్క్లూజన్. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఎలాంటి కన్క్లూజన్ లేకుండా బ్యాలెన్స్డ్ గా వెళ్ళాలని ఒక నిర్ణయంలో నేను ఉన్నాను. చూద్దాం లోపల.
రైట్ అండి, మేము పిల్లలకి పేరు పేరున మీరు ఒక కొత్త నాయకుడిని ఈ జగిత్యాలలో చేసిందని నేను భావిస్తాను. ఒక తరం అయిపోయింది, ఇంకొక తరానికి నాలాంటి వారికి మీరు నాంది పలుకుతున్నారని చెప్పేసి నేను తప్పకుండా భావిస్తాను. కాబట్టి మీ యొక్క ఆశీస్సులతో నేను ముందుకు వెళ్తున్నాను. అందుకే ఫస్ట్ ప్రెస్ మీట్ జగిత్యాలలో నేను ఎంచుకోవడానికి కారణం మీ యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లలో ఉండాలని పేరు పేరున కోరుకుంటున్నాను. మేము పిలవగానే వచ్చిన మీ అందరికీ.